దేశంలో వైద్య విద్య కోర్సులో ప్రవేశాలకు నిర్వహించిన NEET-UG ప్రవేశ పరీక్ష 2024 ప్రశ్నాపత్రం లీకేజీ నిజమేనని తేలింది. ముందు రోజు రాత్రే నీట్ ప్రశ్నాపత్రం తమకు అందిందని బీహార్లో అరెస్టైన కొందరు విద్యార్థులు పోలీసులు ఎదుట అంగీకరించారు. లీకేజీ కీలక సూత్రధారి అయిన నిందితుడు ఒక్కో విద్యార్థి నుంచి 30 నుంచి 32 లక్షల రూపాయలు వసూలు చేసినట్లు వెల్లడైంది. ఈ విషయాన్ని నిందితుడే అంగీకరించాడు. కేంద్రం ఆదేశాల నేపథ్యంలో లీకేజీ ఆరోపణలపై దర్యాప్తునకు బీహార్ ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. ఇప్పటి వరకు 14 మందిని అరెస్టు చేశారు. వారిలో అనురాగ్ యాదవ్, నితీష్ కుమార్, అమిత్ ఆనంద్లతో పాటు దానాపూర్ మున్సిపాలిటీలో పనిచేస్తున్న సికిందర్ యాదవేందు అనే జూనియర్ ఇంజనీర్ ఉన్నాడు. పట్నాలోని శాస్త్రినగర్ పోలీస్ స్టేషన్లో నిందితులను విచారిస్తున్నారు. లీకేజీకి సూత్రధారి అమిత్ ఆనంద్ అని తేలింది. అతడు యాదవేందుతో కలిసి పేపర్ను బయటకు తీసుకొచ్చారు. యాదవేందు అనురాగ్ యాదవ్ అనే విద్యార్థికి మామయ్య అవుతాడని తెలిసింది. పరీక్షకు ముందు అమిత్ ఆనంద్, నితీష్ కుమార్ పేపర్ లీకేజ్ గురించి తనకు చెప్పారని యాదవేందు పోలీసుల విచారణలో వెల్లడించాడు. పేపర్ 30 నుంచి 32 లక్షలకు దొరుకుతుందని చెప్పడంతో ఆయుష్ కుమార్, అనురాగ్ యాదవ్, శివానంద్ కుమార్, అభిషేక్ కుమార్ అనే విద్యార్థులను తీసుకుని వెళ్లినట్లు వివరించాడు. అనంతరం ఆ విద్యార్థులను విచారించగా పేపర్ తమకు అందిందని ఒప్పుకున్నారు.